సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. ప్రతి ఒక్కరూ ఒక మంచి నివాసం ఏర్పరచుకోవాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం చాలా కష్టపడతారు, చాలా ఖర్చు కూడా పెడతారు. మరి అలాంటి ఇల్లు కొనేటప్పుడు చాలా విషయాలు ఆలోచించుకోవాలి. ఒక మంచి ఇల్లు కోసం చూసే వాళ్ళ కోసమే మేము ఈ ఛానల్ అనేది రన్ చేస్తున్నాము. మీ అవసరాలకు తగిన ఇల్లు మేము వెతికి మీకు చూపించడమే మా ఛానల్ యొక్క మోటో. ఇంటికి సంబంధించిన మీ రిక్వైర్మెంట్స్ మాకు తెలియజేసినట్లయితే మేము మీకు అలాంటి ఇంటిని వెతికి చూపించడం మా ఛానల్ ద్వారా కృషి చేస్తూ ఉంటాము. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పాత ఇల్లు అమ్మాలనుకునే వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించండి. మేము మీకు మా ఛానల్లో ప్రమోషన్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఈ ఇంటి గురించి పూర్తి వివరాలను నేను మీకు అందజేసే ముందు, మీరు ఒకవేళ ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మాణం చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు మాకు కాల్ చేయండి. మీకు ఆర్కిటెక్ట్ డిజైనర్ తోటి చాలా సూపర్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్న ప్రాపర్టీ మొత్తం కూడా రెండు వందల గజాల స్థలంలో అయితే అవైలబుల్గా ఉన్నది. మొత్తం ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మీకు ఇంట్లో నుంచి మెట్లు ఉంటాయి, బయట నుంచి కూడా మెట్లు ఉండడం అయితే ఉంటాయి. మొత్తం ఇంటి ముంగట అరవై ఫీట్ల రోడ్డు వరకు ఉన్నది. విత్ లిఫ్ట్ ఉన్నది. ఇది లిఫ్ట్ ఏరియా చూసుకోవచ్చు మనము. ఐదు వేల ఆరు వందల ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగింది. బోర్ కూడా ఎనిమిది వందల యాభై ఫీట్ల వరకు అయితే బోర్ వేయడం అయితే జరిగిందండి. ఈ ఇల్లు చాలా అంటే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉన్నదండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఇది మొత్తం కూడా హాల్ ఏరియా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ముంగట టీవీ యూనిట్ పెట్టుకోవడానికి ఇక్కడ డూప్లెక్స్ చూసుకోవచ్చు మనము. ఇది పూజ గది. పార్కింగ్ కూడా ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ ఉంటుందండి. పార్కింగ్ సైజ్ వచ్చేసి మీకు plot dimension thirty six into fifty ఉంటుంది. విత్ లిఫ్ట్ ప్రొవిజన్ మీకు లోపటి నుంచి బయట నుంచి ఇన్సైడ్ అవుట్ సైడ్ రెండు సైడ్లు కూడా మీకు మెట్లు అనేది స్టెప్స్ అనేది ఉంటాయండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇది రెండు వందల గజాల స్థలం. దీని ధర రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు. అక్షరాల రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు. నెగోషియబుల్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా అలానే ఉండడంతో మీకు ధర కూడా అలానే ఉంది అండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్. ఒకసారి మనం పైకి వెళ్దాం. నేను ఇంకా మిగతా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఇక్కడి వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మా ఛానల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలండి మీ అందరికీ.
ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. రెండు వందల గజాల స్థలంలో వెస్ట్ ఫేసింగ్ హౌస్, అరవై ఫీట్ల వరకు అయితే రోడ్డు ఇంటి ముంగట ఉందండి. Five thousand six hundred S F T మొత్తం కూడా. బోర్ డెప్త్ వచ్చేసి ఎనిమిది వందల యాభై ఫీట్ల వరకు బోర్ ఉంది. వాటర్ వచ్చేసేసి నూట యాభై ఫీట్ల వరకే వాటర్ పడిందండి. దీని ఏరియా వచ్చేసి యాప్రాల్కి అతి దగ్గరలో, యాప్రాల్ ఏరియా, సికింద్రాబాద్ యాప్రాల్ ఏరియా ఏరియాలో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. మీరు ఇది ఇక్కడ ఎక్కడ చూసినా కూడా నాలుగు కోట్లు ఐదు కోట్ల బిల్డింగ్లే ఉన్నాయి ఇక్కడ. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా thank you so much. Video ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. మనం ఒకసారి పైకి వెళ్దాం, పైన వ్యూ కూడా మొత్తం మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు, విత్ లిఫ్ట్ ఇక్కడ ఉన్నది చూసుకోవచ్చు మనం రైట్ సైడ్లో. మొత్తం మెట్లు కూడా గ్రానైట్ అనేది యూజ్ చేశారండి. ఫుల్ వీడియో చూసేయండి. Thank you so much, thanks for the watching video. Video ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.